Hi, welcome to Enticing Foods. ఈరోజు నేను పాతకాలం నాటి కూర అండి, సొరకాయ కూర. ఈ పద్ధతి అంతా పాతకాలం రోజుల్లో మా అమ్మమ్మలు నాయనమ్మలు చేసేవాళ్ళండి. అయితే ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా సొరకాయ తీసుకోవాలండి. ఈ మాత్రం ముక్క అయితే ఒక ముగ్గురు నలుగురు తినొచ్చండి. ఇది కొద్దిగా లేతగా ఉండాలి, ముదురుదైతే గింజలు తీసేసి వేసుకోవచ్చు. ఇవి మాత్రం ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి అండి. ఉల్లిపాయని సగం తాలింపులో వేసుకోవడానికి ఉంచుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. సన్న ముక్కలు ఏం అవసరం లేదండి, ఈ మాత్రం ముక్కలు అయితే సరిపోతుంది. ఉడకడానికి తగినంత నీళ్లు పోసేసి వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా ఉడికిపోతుందండి. ఇంకా ఆల్మోస్ట్ ఉడికింది అన్న తర్వాత చింతపండు వేయాలండి. ఇది వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసి దింపేయాలండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసి చూడండి ఇలాగా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత మనం రుబ్బ పెట్టుకున్నాం కదండి సొరకాయ, దీనంతా ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ అండి. ఎక్కువగా ఆయిల్స్ ఏమీ ఉండవు. చక్కగా ఉడకపెట్టింది కూరగాయని మనం తినొచ్చు అనమాట. అయితే టేస్ట్ కూడా ఏమీ తగ్గదండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నారంటే ఈ కూరతో చాలా బాగుంటుందండి. తప్పక మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ Enticing Foodsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.